ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉన్నాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఒక పని చేస్తే డబ్బు కట్టలుగా వచ్చి పడుతుంది. ఆ పని ఏంటి, అలాగే మిగిలిన అంశాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. అయితే Tula rasi వారి యొక్క స్వభావాన్ని మనం ముందుగా పరిశీలిస్తే కనుక వీరు అపజయాలను చూసి కృంగిపోరు. ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావాన్ని ఈ యొక్క Tula rasi వ్యక్తులు కలిగి ఉంటారు. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే ఈ రాశివారు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి పని మొదలు పెడితే ఖచ్చితంగా ఆ పనిలో విజయాన్ని సాధించగలుగుతారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు చూస్తే వీరికి మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు Tula rasi వారికి వాతావరణం, ఆరోగ్యం మరియు మానసిక స్థితి అంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీ యొక్క ఆత్మవిశ్వాసం మరియు ఆలోచన సామర్థ్యం కూడా ఎక్కువగా పెరుగుతాయి. ఉదయం సమయంలో మీరు వ్యాయామం చేయటం, ధ్యానం చేయటం లేదా శాంతిగా కాఫీతో ప్రారంభించటం మీ యొక్క అంతర్గత శక్తిని సమన్వయంగా పనిచేయటానికి సహాయపడుతుంది. ఈరోజు ఒక ముఖ్యమైన ఆర్థిక లాభం వచ్చే అవకాశం కూడా Tula rasi వారికి ఉంటుంది. ఇది అనుకోకుండా వస్తుంది కాబట్టి మీరు దానికి సన్నద్ధం కావాలి. చిన్న పద్ధతిలో పెట్టుబడి పెట్టటం మీ యొక్క నష్టాలను తగ్గించటానికి లేదా కొత్త వ్యాపార అవకాశాలను పరిశీలించటానికి ఇది సరైన రోజు. ముఖ్యంగా పాత ఖాతాలు, బిల్లులు లేదా నిధులు చెక్ చేయటం ద్వారా అనుకోకుండా లాభాన్ని పొందుకునే అవకాశాలు Tula rasi వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ఈరోజు మీరు ఒక ప్రత్యేకమైన పని చేస్తే కనుక దానికి ప్రతిఫలంగా కట్టలుగా డబ్బు వస్తుంది. అది ఏమిటంటే వ్యవసాయ లేదా ఫుడ్ సంబంధిత వ్యాపారం, అంటే చిన్న కర్మాగారం, మీకు కిరాణా దుకాణం కానీ సరుకుల అమ్మకం కానీ ఉంటే ఈరోజు ఆరంభించే పని కానీ లేదా మీరు పూర్తి చేసే పని నుండి కానీ మీకు లాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి. హస్తకళ, art, design, freelance writing, social media project మొదలైన వాటి ద్వారా కూడా ఈరోజు డబ్బు అధికంగా వస్తుంది. అంటే మీరు ఇటువంటి పనులు చేస్తున్నట్లయితే కనుక, అంటే కొంతమందికి ఏ రోజుకు ఆ రోజు వారు చేసిన పనిని బట్టి వారికి ఇన్కమ్ అనేది ఉంటుంది. అటువంటి పనులు చేసేవారికి అలాగే ఆర్ట్, డిజైన్, ఫ్రీలాన్స్ రైటింగ్ ఇటువంటి పనులు చేసేవారికి మీకు ఈరోజు లాభదాయకమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అనుకోకుండా ఒక పెద్ద అవకాశం కూడా మీ ముందుకు రావచ్చు. అలాగే పొదుపు ఖాతాలు, స్టాక్ లేదా క్రిప్టో వంటి పెట్టుబడుల్లో కూడా చిన్న చర్యలు కూడా మంచి ఫలితాన్ని ఈరోజు మీకు ఇస్తాయి. ఈ విధంగా ఏదో ఒక రకంగా, అంటే ప్రతి ఒక్కరి పరిస్థితులు ఒకే రకంగా ఉండవు, భిన్నమైన పరిస్థితులు, భిన్నమైనటువంటి వృత్తులు చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఏదో ఒక రకంగా మాత్రం ఈరోజు డబ్బును ఎక్కువగా పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు వ్యక్తిగత సంబంధాలు కూడా మంచి స్థితిలో ఉంటాయి. కుటుంబ సభ్యులు మరియు స్నేహితులు మీకు చాలా సహకారంగా ఉంటారు. మీరు చేయబోయే పనులు వారితో చర్చించడం ద్వారా ఆర్థిక లాభం మరింత పెరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఒక వ్యక్తి మీకోసం మార్గదర్శకుడిగా నిలుస్తాడు. ఈరోజు ఆరోగ్యం సానుకూలంగా ఉంటుంది. కానీ చిన్న జాగ్రత్తలు మాత్రం మీకు చాలా అవసరం. ఉదయాన్నే మీరు ఖచ్చితంగా వ్యాయామం చేయండి. కడుపు బరువుగా ఉండే ఆహారాలు, మసాలాతో కూడినటువంటి వంటకాలను తగ్గించుకోవటమే చాలా ఉత్తమం. మానసికంగా కూడా శాంతిగా ఉండటానికి పది పదిహేను నిమిషాలు ధ్యానం చేయటం చాలా ఉత్తమం. అయితే ఈరోజు మీరు చేసే పని ఏంటి అంటే కనుక మీరు చేసే ఏ చిన్న పనైనా సరే దాని ఫలితం సానుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ పేమెంట్స్ కానీ, కొత్త ఆన్లైన్ ఆర్డర్స్ కానీ లేదా డిజిటల్ ఫ్రీలాన్స్ పని ప్రారంభించడం అత్యంత లాభకరంగా కనిపిస్తుంది. అలాగే ఫైనాన్స్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు ఎప్పుడు డబ్బు సురక్షితంగా వెళ్తుందో నిర్ధారించుకోండి. ఈరోజు శుభ సమయం వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈ సమయంలో మీరు ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభిస్తే కనుక అదనపు లాభాన్ని మీకు ఇస్తుంది. ఈరోజు ఒక వృత్తిపరమైనటువంటి ఆలోచన కూడా మీరు చేయబోతున్నారు. ఒక కీలకమైన నిర్ణయాన్ని కూడా మీరు తీసుకోబోతున్నారు. కొత్త ప్రాజెక్టులు, కొత్త ఆఫీస్ అవకాశం కానీ లేదా కొత్త క్లయింట్స్ వచ్చే అవకాశం కానీ ఉంది. ప్రత్యేకంగా ఈరోజు మీరు సాంకేతిక పనులు, ఆన్లైన్ ప్రాజెక్టులు మరియు ఫ్రీలాన్స్ రంగాల్లో పెట్టుబడులు పెట్టడం, అలాగే మీరు అటువంటి పనులు ప్రారంభిస్తే కనుక వాటి ఫలితాలు త్వరలో కట్టలుగా డబ్బు వచ్చి పడే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే మానసిక స్థితి కూడా సానుకూలంగా ఉండటం ద్వారా ఆర్థిక లాభం మాత్రమే కాకుండా మీరు చేసే పనిలో మీకు సంతృప్తి కూడా ఈరోజు ఉంటుంది. ముఖ్యంగా ఉదయం మీరు కొన్ని క్షణాల పాటు ధ్యానం చేయటం ద్వారా మీరు చేసే పని మీకు పాజిటివ్ ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ధనానికి సంబంధించిన పని చేయటానికి ముందు శుభ ప్రణాళిక జాబితా తయారు చేయండి. అంటే మీరు ఏ ప్లాన్ లేకుండా పని చేయటం మాత్రం అస్సలు మంచిది కాదు అని చెప్పటం జరుగుతుంది. ఈరోజు ఒక పని చేయటం ద్వారా మాత్రం డబ్బు కట్టలుగా వస్తుంది అని స్పష్టంగా తెలుపబడుతుంది. అది ఏ పని అంటే కనుక పాత ఇన్వాయిస్లు చెల్లించటం లేదా కాంట్రాక్ట్ ని పూర్తి చేయటం లేదా కొత్త ప్రాజెక్టుని ప్రారంభించటం, కొత్త క్లయింట్స్తో డీల్ చేయటం, అలాగే మీరు చేసే పని క్వాలిటీ కానీ మరియు సమయం పట్ల నిబద్ధతగా ఉండటం. ఈ విధంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా, కొన్ని ముఖ్యమైన పనులు చేయటం ద్వారా ఆర్థికంగా ఊహించని గణనీయమైన స్థితిని మీరు చేరుకుంటారు. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం ఆర్థిక, వృత్తిపర, ఆరోగ్య మరియు సామాజిక పరంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలైతే ఈ యొక్క తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. కానీ కొన్ని ప్రతికూలతలు కూడా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా తులారాశికి చెందినటువంటి గృహిణులకి మీ కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు వ్యాపారపరమైనటువంటి ఒక ఒప్పందాన్ని కూడా చేసుకోబోతున్నారు. అంటే వ్యాపార విషయంలో ఒక కీలకమైన ఒప్పందాన్ని మీరు చేసుకోబోతున్నారు. భాగస్వామ్య పెట్టుబడులు అలాగే భాగస్వామ్య ఒప్పందాల విషయంలో ఒకటికి రెండు సార్లు తనిఖీ చేసుకుని పనిని ప్రారంభించడం అనేది చాలా ఉత్తమం. షూరిటీ సంతకాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే తులారాశి వారికి ఈరోజు శివారాధన అద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా ఇస్తుంది. అంటే ఈరోజు మీరు శివుడికి వీలైతే కనుక బిల్వ దళాలతో అభిషేకం చేయండి. అది అత్యుత్తమమైన ఫలితాలను ఇస్తుంది. ఆ పరమశివుడికి బిల్వ పత్రాలంటే చాలా ప్రీతికరం. ఆ బిల్వ పత్రాలు మీరు నీటిలో వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేయటం ద్వారా ఆ పరమశివుడు ఎంతో సంతృప్తి చెందుతాడు. మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి కష్టాల నుండి మీకు విముక్తి కలిగించి మీరు అనుకున్న విజయాలను మీకు ప్రసాదిస్తాడు. ఆర్థికంగా పురోగతిని ఖచ్చితంగా మీరు సాధించగలుగుతారు. అలాగే ఈ గురువారం రోజు తులారాశి వ్యక్తులు విష్ణు ఆరాధన చేయటం ద్వారా కూడా శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. మీకు వీలైతే కనుక రావి చెట్టు మొదట్లో ఒక దీపాన్ని వెలిగించండి. నమస్కారం చేసుకుని మీ యొక్క మనసులోని బాధలు చెప్పుకోండి. ఈ విధంగా చేయటం ద్వారా కూడా ఆర్థికంగా గణనీయమైన పురోగతిని మీరు సాధించగలుగుతారు. అయితే తులారాశి వారికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన మేలు చేస్తుంది. లక్ష్మీదేవిని ప్రతినిత్యం ఆరాధించండి. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. ఇంకా ఎంతో అద్భుతమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యుత్తమమైనటువంటి ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.